Hi friends, welcome back to my channel. ఇవేంటా ఈ వస్తువులన్నీ చూపిస్తుంది, మళ్ళీ ఏదో షాపింగ్ అనుకుంటున్నారా? షాపింగేనండి, కాకపోతే మేము అంత షాపింగ్ ఏం చేయలేదు. నేను ఈ మధ్య చోడవరం వెళ్ళాను కదండి. వెళ్ళినప్పుడు వైజాగ్లో మా ఫ్రెండ్ హేమలత వాళ్ళ ఇంటికి రమ్మందనమాట. మా ఇంటికి రాకుండా ఎలా వెళ్ళిపోతావు ఇంత దూరం వచ్చి అని అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తర్వాత అది సాయంత్రం 5ంటికి ఇక్కడ సంత జరుగుతుంది చూస్తావా అని అందనమాట. మనకి ఇలాంటివి చూడడం అంటే మహా పిచ్చి కదండి. వెంటనే అయితే వెళ్దామని చెప్పని అన్నాను. 5ంటికి సంత స్టార్ట్ అయిందండి. ఇక్కడ వస్తువులు ఎంత చవకగా ఉన్నాయంటే ప్రతి వస్తువు 5 రూపాయల నుంచి మొదలండి. అంటే అన్ని రకాల వస్తువులు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, మసాలా దినుసులు ఉన్నాయి, మనం వేయించుకునే వడియాల టైప్ ఉన్నాయండి. ఇదిగోండి చాయ్ పసుపు, పచ్చికారం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. చాలా చీప్గా ఉన్నాయన్నమాట. నేనైతే మసాలా దినుసులు కొన్ని తీసుకున్నానండి. ఇదిగోండి క్యారేజ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు, డోర్ మ్యాట్స్, ఫ్రిడ్జ్ కవర్స్, ఇలాంటి అసలు ఆ సంతలో దొరకని వస్తువు అంటూ లేదండి. చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. కాకపోతే అయితే నేనైతే పెద్దగా షాపింగ్ చేయలేదండి, ఎందుకంటే ప్రతి చోట ఇవన్నీ దొరుకుతున్నాయి కదండి, అందుకని ఏం తీసుకోలేదు. కానీ మా ఫ్రెండు నేను చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ప్రతి వస్తువు చూస్తూ రేట్లు అడుగుతూ సరదాగా, అది కూడా నాతో పాటు, తనకు ఆల్రెడీ తెలుసండి, తెలిసినా కూడా నాతో పాటు అలా సరదాగా తిరుగుతూ ఏమే ఇవి తీసుకుంటావా, ఇవి కావాలా అని అడుగుతూ ఎంత సరదాగా మాట్లాడుకుంటూ చక్కగా ఎంజాయ్ చేసామండి ఇవన్నీ చూసుకుంటూ. అయితే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉందండి ఈ సంత అనేది. రోడ్డుకి రెండు వైపులా పెట్టేశారు. ఎక్కడంటే వైజాగ్ విశాలాక్షి నగర్ అండి. అంటే మనకి కైలాసగిరికి దగ్గర అనమాట విశాలాక్షి నగర్. అక్కడ చూసారా జడ క్లిప్పులు ఎంత బాగున్నాయో. క్లిప్స్ పెట్టుకుంటారు కదా, అలాంటి పిల్లలకి చాలా బాగుంటాయండి. చాలా వెరైటీస్ అన్నమాట. ప్రతి వస్తువు నెంబర్ ఆఫ్ వెరైటీస్లో ఇక్కడ దొరుకుతుందండి. మనం తీసుకోవాలి కానీ చెప్పాను కదా, ప్రతిదీ 5 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. నాకు భలే అనిపించింది అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే మన ఊళ్ళో అనుకోండి ఒక కొన్ని వేసుకొచ్చేసేదాన్ని. ఇప్పుడు నేను లగేజ్ ప్రాబ్లం వల్ల ఏం పెద్దగా షాపింగ్ అయితే చేయలేదండి. గాజులు తీసుకున్నాం అంతే. ఇవైతే సింగిల్ సింగిల్ గాజులు అండి. మేము పూల గాజులు అయితే తీసుకున్నాం ఇద్దరం సరదాగా. చీపుళ్ళు చూడండి అన్ని వెరైటీస్ ఉన్నాయో. వాళ్ళ చీపుళ్ళు కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోక్కర్లేదనమాట. వాళ్ళ ఇల్లు పైనండి, కిందకి దిగితే ఇంటి ముందు నుంచే స్టార్ట్ అయిందండి ఈ సంత. ముగ్గురాళ్ళు అన్నీ అనమాట. అసలు కూరగాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారండి. తర్వాత మగపిల్లల డ్రెస్సులు, ఆడపిల్లల డ్రెస్సులు అన్నీ అండి. చెప్పాను కదా, ప్రతి వస్తువు కాదేది కవితకు అనర్హం అన్నట్టు ఏది దొరకదు ఇక్కడ అనుకోవడానికి లేదండి. అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇదైతే దీన్ని సంత అంటారంట. ఈ గాజులు స్టోన్ బ్యాంగిల్స్ చూసారా, డజన్ 50 రూపాయలు చెప్పారండి. కానీ చాలా బాగున్నాయి అన్నమాట. కలర్స్ ఎంత బాగున్నాయి ఇవన్నీ చూసారా. వేయించుకున్నవి, వేయించుకునేవి, వేయించుకున్నవి కూడా ఉన్నాయండి. పిల్లలు తినడానికి మంచి స్నాక్ ఐటమ్స్ అనమాట అన్నీ. చెప్తున్నాను కదండి, అదే మన ఊరైతే కొన్ని వేసుకొచ్చేసేదాన్ని ఇంటికి. ఇవిగోండి పిల్లలకి లోపల అదే డ్రాయర్స్ అని, బనియన్స్ అని, షార్ట్స్ అని అన్ని రకాలు ఉన్నాయండి.
ఈ అమ్మాయి అంటుందన్నమాట, ఏమండి మమ్మల్ని తీరా అంటే మీరు ఏమో ఇబ్బంది పడతారేమో అని తీయలేదు అంటే ఇలా బాయ్ చెప్పిందనమాట. ఇక చూసారండి, ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట, క్లిప్స్ లాంటివి, జడవి, హెయిర్ బ్యాండ్స్, తర్వాత నెయిల్ పాలిష్లు ఇలాంటివి. ఇక్కడ చూడండి కట్టలు కట్టలు కట్టేశారనమాట. అంటే ఫ్రిడ్జ్ కవర్లు, టీవీ కవర్లు అలాంటివండి ఇవన్నీ కూడా, టేబుల్ కవర్లు. ఇక్కడ చూసారా తెల్ల సామానండి, ఇడ్లీ పాత్రలు, కడాయిలు, చెప్తున్నానా అన్ని వస్తువులు ఉన్నాయండి. జల్లెళ్ళు, చాట్లు, గరిట్లు, మన ఇంట్లో వాడుకునే ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. నేనైతే ఒక వస్తువు చూసి ఆశ్చర్యపోయాను కూడా, అది మీకు చూపిస్తాను. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, చక్కగా చిన్న బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ వేసేసుకున్నట్టు అనమాట. డ్రెస్కి ఇంక్లూడింగ్గా వచ్చింది అది. భలే ఉన్నాయండి ఈ టాప్స్ అన్నీ కూడాను. అన్నీ కూడా రేట్లు రీజనబుల్గా ఉన్నాయండి. 150 నుంచో ఏమో స్టార్టింగ్ అని అన్నారనమాట. చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే. ఇవిగోండి కూరగాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే కూరగాయలు చాలా బాగున్నాయండి. ఇదిగోండి అన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. బంగాళదుంపలు, అలసందలు, బీట్రూటు, క్యారెట్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇలా తీసుకుని అలా తినేయచ్చేమో, చెక్కు కూడా తీయక్కర్లేదు అన్నట్టు ఉందండి. బెండకాయలు, దొండకాయలు, దోసకాయలు అన్నీ. చెప్పులండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ మగపిల్లలు అండి, అటు పక్కన అన్నీ ఆడవాళ్ళు ఉన్నాయన్నమాట. వీటి రేట్ ఎంత తెలుసా అండి? 100 రూపాయలటండి. అసలు నేను షాక్ అయ్యాను అనమాట రేటు విని, అంత తక్కువ 100 రూపాయలంట. కాకపోతే చెప్పులు ఉన్నాయి కదండి, ఇంక మళ్ళీ ఏం కొంటాంలే, అక్కడి నుంచి చెప్పులు కూడా ఏం మోసుకొస్తాం అని చెప్పాను కదండి. నేను షాపింగ్ అయితే ఏం చేయలేదు, ఊరికే ఇలా చూసాం అనమాట, సరదాగా తిరిగాం. మా ఫ్రెండ్తో ఎంజాయ్మెంట్ కదండి, హేమలత నేను వెళ్ళాం అనమాట. అది భలే చూపించింది నాకు, నాకు కూడా సరదాగా వీడియో తీయడానికి బాగుంది అనిపించిందండి. ఇగోండి కొబ్బరికాయలు, ఇవి చూసారా, కడాయిలు ఇనపవి ఉన్నాయి, మామూలువి ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. నాన్ స్టిక్ కూడా ఉన్నాయి చూసారా, కత్తిపీటలు, పెనాలు అన్నీ అనమాట. కజ్జికాయలు, బల్లలు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి అసలు. ఒక సంసారానికి ఏమన్నా కావాలంటే ఒకసారి సంతకి వెళ్ళామనుకోండి, అన్నీ ఇక్కడే షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ డ్రెస్సులు అయితే 300, 250, 150 అని ఫిక్స్డ్ రేట్లు పెట్టేశారండి. టాప్స్ అనమాట ఇవన్నీ కూడా 150 నుంచి స్టార్టింగ్ అంట. పక్కన చున్నీలు కూడా ఉన్నాయి. ఇవైతే ఇంక మనకు బేరం ఆడే పని లేదండి, అసలు బేరం ఆడక్కర్లేదండి, ఎందుకంటే వాళ్ళు చెప్పే రేటు కూడా రీజనబుల్గానే ఉంది. నాకు బేరం ఆడాలని అన్నంత అనిపించలేదు అక్కడ. బ్రష్లు, దువ్వెనలు, అద్దాలు, చెప్తున్నాను కదండి, ఒక సంసారానికి కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందన్నమాట. మసాలా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా చీప్గా అనిపించాయి నాకైతే మాత్రం. ఆ ప్యాకెట్లు ఎంత అనుకున్నారు? 5 రూపాయలు అలా. అయితే నేను చెప్పాను కదండి విచిత్రమని, గ్యాస్ స్టవ్లు కూడా అండి, గ్యాస్ స్టవ్లు కూడా ఇక్కడ పెట్టి అమ్మేస్తున్నారండి ఈ సంతలో. తర్వాత ట్రాలీలు, గ్యాస్ బండి వేసుకుని తీసుకొచ్చే ట్రాలీ, ఇవన్నీ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కదా, అలాంటివి అనమాట. ఈ గాజులు అవి చూడండి, ఇవన్నీ మా చిలకలపూడి కూడా ఇక్కడ కనిపించాయండి నాకు. మన ఊళ్ళో దొరికేవి అక్కడి నుంచి తెచ్చుకుంటే ఏం బాగుంటుందండి.
అదనమాట. ఇవన్నీ కూడా పిల్లలవి లోదుస్తులండి, చిన్నపిల్లలవి అన్నీ ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయన్నమాట. నాకైతే ఈ సంత చాలా ఆనందంగా అనిపించిందండి. అసలే నాకు షాపింగ్ అంటే పిచ్చి, మీకు తెలుసు కదా. విండో షాపింగ్ ఎక్కువ నేను ఎంజాయ్ చేస్తాను. మనం కొన్నా కొనకపోయినా అన్నట్టుగా వెళ్ళి చూడడానికి ఇష్టపడతాయి. ఇక ఇక్కడ అన్ని చిన్నపిల్లల చెప్పులండి, ఎంత బాగున్నాయి చూడండి అసలు. కాకపోతే 110 చెప్పారండి ఇవన్నీ కూడా. అయినా కూడా బాగానే ఉన్నాయి అనిపించిందండి నాకైతే. పిల్లలకి బాగుంటాయి కదా ఇవన్నీ, మోడల్ మోడల్గా బూట్లు టైపు అన్నీ ఉన్నాయి. అన్నీ 110 చెప్పారనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూసారా, హవాయి ఉన్నాయి, మామూలుగా ఉన్నాయి, ఫ్యాన్సీలా ఉన్నాయి, హీల్స్ ఉన్నాయి అవన్నీ. ఇవన్నీ చిన్న చిన్న స్టీల్ పాత్రలండి, గరిట్లు అవన్నీ కూడా అనమాట. ఇక్కడైతే పువ్వులండి. మా ఫ్రెండ్ వారానికి ఒకసారి ఇక్కడ తీసేసుకుని ఉంచుకుంటుందంట ఫ్రిడ్జ్లో. పావు కిలో 70 రూపాయలు చెప్పారండి. పావు కిలో తీసుకుందనమాట చామంతి పూలు. తనకు ఒక 1 వీక్ దాకా వచ్చేస్తాయటండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూసారా, అబ్బాయి కొలుస్తున్నాడు అనమాట. పావు కిలో 70 రూపాయలు అని చెప్పాడు. ఈలోపు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే పలకరించడం, మా ఫ్రెండ్ అండి మేము 10th కలిసి చదువుకున్నామని చెప్పడం, ఇవన్నీ జరుగుతున్నాయండి ఆ పువ్వులు ఇచ్చేలోపు అనమాట. ఎంతమంది పలకరించారో తన్ని, ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళే. ఈ పలకరించిన వాళ్ళందరికీ చెప్తుందనమాట, మా ఫ్రెండ్ అండి, నా బెస్ట్ ఫ్రెండ్ అండి. కొంతమందిని పరిచయం కూడా చేసింది. అయితే వీడియో తీస్తే వాళ్ళు ఏమనుకుంటారని వాళ్ళు నేను తీయలేదండి. ఈ గొలుసులు అవి కుర్చీ చూడండి ఎంత బాగున్నాయి, పూసలవి చాలా చాలా బాగున్నాయి చూడడానికైతే కదండి. ఎందుకు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి ఈ సంత వీడియో? బ్యాగులు చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మామూలుగా మనం షాపింగ్ బ్యాగ్స్ అనమాట, చిన్న చిన్న వేసుకునేవి హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ. ఈ బ్యాగ్స్ కూడా అండి కాస్ట్ 100 రూపాయలేనండి. అయినా చాలా బాగున్నాయి కదా, గిఫ్ట్లుగా ఇవ్వడానికి ఎవరికైనా బాగుంటాయి. చెప్పాను కదండి, అప్పుడు నా చేయి నొప్పి, లగేజ్ నుంచి నేను ఏమీ కొనలేదన్నమాట, జస్ట్ చూసి వచ్చేసాం. మా హేమలత అయితే మంచి సంత చూపించిందండి నాకు. మీకేమనిపించిందండి ఈ వీడియో? ఎవరైనా ఇలా చూసేవాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, చూడడం కూడా ఇష్టం అనేవాళ్ళు అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి ఫోటోలు చూసారండి, 60 రూపాయలు అటండి, ఎంత బాగున్నాయో. ఇవి కొంచెం పెద్దవన్నమాట. Thank you.